నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
సమస్యలతో ఓటింగ్ బహిష్కరించిన గ్రామస్తులు, MLA అధికారుల చర్చలతో ఓటింగ్లో పాల్గొన్న వైనం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం లచ్చగూడెం పంచాయతీ కొమ్ముగూడెం తాండాలో తమ గ్రామంలో సమస్యలు పరిష్కరించడం లేదని పోలింగ్ బహిష్కరించిన గ్రామస్తులు. పోలింగ్ కేంద్రం యాభై రెండు సాగునీరు తాగునీరు సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్నామని ప్రజాప్రతినిధులు అధికారులు పట్టించుకోవడం లేదని ఓటింగ్ స్లిప్లతో నిరసన. విషయం తెలుసుకుని అక్కడికి చేరుకుని గ్రామస్తులతో మాట్లాడి వారి ఓటింగ్లో పాల్గొనేలా ఒప్పించారు. MLA వెళ్లిన తర్వాత ఇల్లందు తహసీల్దార్ రవికుమార్, సీఐ కరుణాకర్ కూడా గ్రామస్తులతో చర్చించి ఓటింగ్లో పాల్గొనాలని చేసిన విజ్ఞప్తితో గ్రామస్తులంతా ఓటింగ్లో పాల్గొన్నారు.
నీరు మాకు కాలువలు ద్వారా నీరు, లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీరు, రైతులు సంపూర్ణంగా పంట పండించుకునే అవకాశం కల్పించాలి. కొంచెం చిన్న చిన్న కుంటలు నింపేసి లేకపోతే కంటిన్యూగా ఒక కాలువ పారేటట్టు ఏర్పాటు చేస్తే.
పేరు రాసి మరి నాకెడ తెలుసు, రాసిస్తే నేను పీఓతో మాట్లాడి మీకు అందరూ బోర్లు వేసే పని చెప్పిస్తాను. వ్యవసాయ బోర్లు అందరికీ వేపిస్తాను, ఎవరికి ఆపలేదు. అదేనా ఈ కోడ్ అయిపోయిన తెల్లవారు మీకు బోర్లు వేపించే పని చేస్తాను, పాటిస్తాను. రైట్, ఇంకేమంటే చెప్పు. ప్రభుత్వం కదా, ఏదో మీకు హామీలు ఇచ్చారు, ఏదో చెరువులు కడతాం, కుంటలు కడతాం చెప్పింది కాదు. మీరు చెప్పింది కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా, నా చేతన పనులు మీకు చేయడానికి సిద్ధంగా ఉంటాను. ఎనీ టైం ఎప్పుడైనా వచ్చాను సరే, ఓటు అట్టడానికి రాలేదని తక్కువ పడుతుంది నాకు. అవసరాన్ని బట్టి కొంతమంది వస్తారు, కొంతమంది రారు. అయినా.
మీ అయిపోయిన తర్వాత మీ సమస్యలు తీసుకొని రాని దగ్గర చెప్తే డీటెయిల్ రాసేవ్వండి, నేనే చేసుకెళ్తాను.
సార్ చిన్న రిక్వెస్ట్, మా గ్రామం తరఫున ల్యాండ్ మొత్తం ఫోర్జరీ చేసి ఒకళ్ళ పేరు మీద ఒకళ్ళు ఎక్కించుకొని ఉన్నారు సార్.
నా పరిధిలో ఉండే నేను చేస్తా. కలెక్టర్ గారి దృష్టిలో ఉంది, కలెక్టర్ గారి దృష్టిలో
ఊర్లో, మా ఊర్లోనే ఎక్కించారు.
ఎవరు మీ ఊరోళ్ళే కదా, మరి వాళ్ళకు
మొన్ననే ఒక పంచాయతీ చేశానండి.
అది మాకు తెలియకుండా గతంలో ఎక్కించుకున్నారు సార్. అవి అన్ని ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి సార్. దయచేసి వీటి మీద విచారణ చేయండి.
ఓకే,
మీకు కావాలంటే మేము వచ్చి మీకు రిప్రజెంటేషన్ ఇస్తాము. సర్వే చేయండి సార్, ల్యాండ్ సర్వే దయచేసి.
సార్ సార్ చెప్పేది కూడా అదే రిప్రజెంటేషన్ ఏమని.
ఇప్పుడు మీరు ఓట్లు ఓట్లు బాయ్కాట్ చేయటం అనేది ఇప్పుడు ఈ మూమెంట్లో కాదు.
ఓకే.
సరే, మీరు నిరసన వ్యక్తం చేస్తున్నారు కాబట్టి మీ గ్రామస్తులందరూ కలిసి మీరు దయచేసి మీరు మీరు వెళ్ళండి.
తప్పకుండా మీతో మాట్లాడిన తర్వాత మేము ఓటు వేయడం.
మీరు ఏ సమస్య ఉన్నా సరే మేము తప్పకుండా మా పరిధిలో ఉండే మొత్తం మేము సాల్వ్ చేద్దాం. ఓకేనా?
సరే సార్.
నమస్కారం అండి. మాది ఇల్లందు మండలము, కొమ్ముగూడెం తండా, గ్రామ పంచాయతీ లచ్చగూడెము. మా ఊర్లో ఏ నాయ రాజకీయ నాయకుడు వచ్చి ప్రచారం చేసి మా సమస్యల్ని అడిగింది లేదు. మా సమస్యల్ని మేము చెప్పుకునే పరిస్థితి మాకు కల్పించలేదు. మా ఊర్లో అతి ముఖ్యంగా వ్యవసాయం చేసుకోవడానికి నీరు లేని పరిస్థితి ఏర్పడి ఉన్నది మొదటి నుంచి. ఈ సింగరేణి పుణ్యమాన మాకు కొన్ని అండర్ గ్రౌండ్ వాటర్ మొత్తం పోయి మాకు బావులు బోర్లు పడని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు కొత్తగా పూసేపల్లి ఓపెన్ కాస్ట్ పడబోతుంది. దానివల్ల ఇంకా నష్టపోయే ప్ర ప్రమాదం ఉందని చెప్పేసి మేము మా ఊరు మొత్తం చాలా మదంలో పడి ఉన్నాము. కాబట్టి మాకు కనీసం వ్యవసాయం చేసుకోవడానికి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఇక్కడ దగ్గరలోని రెండు కిలోమీటర్ మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో కోటిలింగాలని ఒకటి ఉంది. అక్కడ సహజ సిద్ధంగా వాటర్ ఉత్పత్తి అవుతుంది. అక్కడ అట్లాంటి సౌకర్యాల నుంచి అయినా మాకు పైప్ లైన్లు వేసి మా మూడు గ్రామాలకు కొంచెం ఆ పైప్ లైన్ల ద్వారా కుంటలు చెరువులు నింపుతూ ఎప్పుడు కాలువ పారే విధంగా కనీసం రెండు పంటలు పండే విధంగా మాకు గవర్నమెంట్ ద్వారా మీ మీడియా ద్వారా గవర్నమెంట్కు తెలియజేస్తూ మాకు ఈ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. మా రాజకీయ నాయకులను నమ్మదలుచుకోలేదు. మా ఊరు ఉందో లేదో కూడా మా రాజకీయ నాయకులు తెలుసో లేదో మాకు తెలియట్లేదు. ఎందుకంటే ఒక్కసారి ప్రచారానికి వచ్చింది లేదు, మా సమస్యని అడిగింది లేదు, మేము చెప్పింది లేదు. అందుకనే మీ ఎలక్షన్ బైకాట్ చేయాలని మేము అనుకొని ఈ సమావేశం పెట్టుకున్నాము. మీరు కనుక మాకు ఈ పనులు గవర్నమెంట్కు ఒప్పజ చేత కొంచెం విషయాన్ని తీసుకెళ్ళి చూపించి మాకు సహాయం చేపిస్తామని మీరు కనీసం మీడియా మీరు హామీ ఇచ్చినా మేము ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము దేనికి గవర్నమెంట్కి వ్యతిరేకం కానే కాదు, మా సమస్య కోసం మేము పోరాడుతున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.